JanaSenani Pawan Kalyan మరియు JanaSena పార్టీకి సంబంధించిన ముఖ్యమైన వార్తలు ఇక్కడ ఉన్నాయి. మొదట సినిమాపైకి వచ్చేద్దాం. Pawan Kalyan నటించిన ప్రతిష్టాత్మక చిత్రం హరి హర వీరమల్లు జూలై ఇరవై నాలుగున విడుదల కానుంది. ఈ సందర్భంగా జూలై ఇరవై ఒక్కన హైదరాబాద్ శిల్పకళా వేదికలో గ్రాండ్ ప్రీ-రిలీజ్ ఈవెంట్ జరగనుంది. హీరోయిన్ నిధి అగర్వాల్ ఈ సినిమాను తన కెరీర్లో ఒక గొప్ప అవకాశంగా అభివర్ణించారు. రాజకీయాల పక్కనికి వస్తే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan తాజాగా పార్టీ రీఆర్గనైజేషన్లో బిజీగా ఉన్నారు. అరవై నియోజకవర్గాల్లో సర్వేలు, యాభైలో బలమైన ఆధారాలు, జనసేన భవిష్యత్పై స్పష్టమైన వ్యూహం సిద్ధమవుతోంది. కొవ్వూరు ఇన్ఛార్జ్ టీవీ రామారావును పార్టీ నుంచి తప్పించారు. అనుచిత వ్యాఖ్యల కారణంగా ఇది చోటు చేసుకుంది. అంతేకాదు, హిందీ మన పెద్దమ్మమ్మ అంటూ పవన్ చేసిన వ్యాఖ్యలపై నటుడు ప్రకాశ్ రాజ్ తీవ్రంగా స్పందించారు. ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్. ఇంతవరకు ఇవే Pawan Kalyan గురించిన తాజా అప్డేట్స్. మరిన్ని వార్తల కోసం ఫాలో అవ్వండి.